Vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. రేపు అనగా ఆదివారం 3వ తేదీ ఆగస్టు 2025వ తేదీ స్నేహిత దినోత్సవంగా చెబుతారు. ఈ స్నేహానికి ప్రతీకగా మనం ఇప్పుడు చూస్తున్నటువంటి చిత్రంలో కృష్ణ పరమాత్మ కుచేలుడికి ఉన్నటువంటి స్నేహ సంబంధం, వారి యొక్క విద్య, వారి యొక్క గొప్పతనము, తాను దైవమా సామాన్యుణ్ణా, పేదవాణ్ణి ఇలా ఆకళించుకోవచ్చా, ఆలింగనం చేసుకోవచ్చా అనేటువంటి ఏ విధమైనటువంటి భేదము లేకుండా పరమాత్మ యొక్క దివ్య స్వరూపం సామాన్యుడైనటువంటి కుచేలుడిని ఆలింగనం చేసినట్టుగా మనకి స్నేహ సంబంధాలు ఉంటూ ఉంటాయి. అంటే వారి యొక్క ఆర్థిక పరిస్థితులు కానీ, వారి అందచందాలు కానీ, వారికి ఉన్నటువంటి నైపుణ్యత, నిపుణతలు, విద్యా విజ్ఞానము కానీ పట్టించుకునేటువంటిదే స్నేహం అనేటువంటిది. ఈ స్నేహం అనేటువంటిది చెబుతూ ఉంటారు, పాపాన్ని నివారయతి యో జయతే హితాయ. అంటే పాపాన్ని నివృత్తి చేయడం అంటే ఏదైనా తప్పు చేస్తుంటే దాన్ని ఆపడం, నిలువింప చేయడం అనేటువంటిది ఇందులో లక్షణంగా ఉంటుంది. నిలవరింపజేస్తూ ఉంటారు తప్పు చేస్తే. అలాగే మంచిని కోరేటువంటి ఆలోచన. అలాగే తప్పులు ఏమైనా ఉంటే గుహ్యం నిగూహతి గుణాన్ ప్రకటీ కరోతి అని. అలాగే ఏదైనా తప్పులు ఉన్నట్లయితే వాటిని 10 మందిలోనూ చెప్పకుండా పక్కన ఓ పక్కగా తీసుకొచ్చి ఆ లోపాన్ని ఇలా ఉంది సరి చేసుకో అని చెబుతారట. అలాగే ఆపద్గతం చ నజహాతి దదాతి కాలే అని కూడా చెబుతూ ఉంటారు. అంటే ఆపదలో అతన్ని వదిలిపెట్టకుండా ఉండడం, కష్టాల్లో అతన్ని దగ్గరగా ఉండడం, దూరం చేయకుండా ఉండడం, ఇవన్నీ కూడా ఆపదలో ఆదుకునేటువంటి వాడు, కష్టాల్లో తనకు అభయం ఇచ్చేటువంటి వాడు, తన కష్టంగా భావించేటువంటి వాడు, ఇలాంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళని సన్మిత్ర లక్షణమిదం ప్రవదంతి సంతః అని, ఇవన్నీ కూడా గొప్ప మిత్రులకి సంకేతంగా, గొప్ప మిత్రుల యొక్క స్నేహ సంబంధానికి ప్రతీకగా చెబుతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి స్నేహ సంబంధాలు విరాజిల్లాలి. ఆ స్నేహం వల్లే మానసికమైనటువంటి ఒత్తిడి నుంచి బయటపడి వారు జీవితంలో గొప్ప ఆనందాన్ని పొందేటువంటి లక్షణాలన్నీ కూడా మంచి స్నేహితుల వల్ల మనకి సంప్రాప్తమవుతాయి.